ఇదే పాలన మీ బిడ్డ పాలన. మరో పది సంవత్సరాలు పూర్తవుతే ఒకటో తరగతి చదువుతా ఉన్న మీ బిడ్డ రేపు సంవత్సరం ఐబీ చదువులు చదువుతాడు.
అప్పుడు కానీ రాష్ట్రంలో ఉన్న యువత అంతా కన్నాలు వేసుకుని బతకరు. నీకు ఇంకొక పదేళ్ళు అవకాశం ఇచ్చేస్తే అన్న రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా ఎవరైతే చదువుకొని ఉద్యోగాల కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా కన్నాలు వేసుకొని బతకాలంటే దొంగతనాలు చేసుకొని బతకాలన్న నీ పరిపాలన ఇలాగే ఉంటే కనుక. మనం చేసిన పరిపాలన ఆ విధంగా ఉంది. మనం చేసిన మేలేంటన్నా? మనం చేసింది ఏముంది, చెందింది ఏముంది, చెప్పుకోవడానికి ఏముంది అక్కడ? ఏమీ లేదు. మళ్ళీ నువ్వే పదేళ్ళు వచ్చేస్తే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేస్తావు కదా ఈసారి. ఈసారి మిగతా యువత అందరూ కూడా కన్నాలు వేసుకుని బతకండి మీరు. మహా అయితే ఒక ఐదు వేలకో పదివేలకో ఏదో ఒక ఉద్యోగం చెప్పి నేను ఇచ్చేస్తాను అక్కడ. అయ్యే ప్రభుత్వ ఉద్యోగాలుగా నేను చెప్పేసుకుంటాను, మీరు కన్నాలు వేసుకుని బతికేద్దరు కానీ చెప్తుంది. కానీ చాలు నాయన, నీ పరిపాలన మేము చూసాం, ఐదేళ్ళే ఎక్కువ నీకు. అంటే మొదట రెండేళ్ళలోనే ఈ అమ్మ ఇంకా మూడేళ్ళు ఉంది పరిపాలన, ఇది ఎప్పుడు పోతాడరా నాయన అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూసారన్న. ఇంకో పదేళ్ళు వచ్చేస్తే నువ్వు మా మా చేతిలో చెప్పెట్టేస్తావు. పెద్ద పెద్ద చదువుల సంగతి పక్కన పెట్టన్నా, ఆల్రెడీ చదువుకున్న వాడు ప్రతి ఒక్కరు నాశనం అయిపోతున్నారు కదా ఇక్కడ. వాడికి మనం చూపించిన దారే ఉంది చెప్పు, ఎంత చదువు ఏం ఉపయోగం? ఉద్యోగాల కోసం పెట్టే బేడ సర్దుకొని సాయంత్రం అయితే ఏ హైదరాబాద్కో లేదంటే ఏ బెంగళూరుకో మన రాష్ట్రం నుంచి నిత్యం జరిగే ప్రక్రియ అన్నది. కొన్ని వేల మంది యువత పక్క రాష్ట్రాలకి రోజు తరలిపోతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు, కామన్ అనుకోండి. ఎవడైనా మన రాష్ట్రంలో ఉద్యోగం చేయడానికి పక్క రాష్ట్రం నుంచి ఎవడన్నా వస్తున్నాడా? ఆంధ్రప్రదేశ్ యువత తమిళనాడు వెళ్తున్నారు, బెంగళూరు వెళ్తున్నారు, తెలంగాణ హైదరాబాద్ వెళ్తున్నారు, ముంబైలో చేస్తున్నారు, మహారాష్ట్రలో చేస్తున్నారు కదా. పక్క రాష్ట్ర యువత ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారా? మరి మనం ఎందుకు కల్పించలేకపోతున్నాం? గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు IT పరిశ్రమలు తీసుకొస్తే నువ్వు రాగానే ఎందుకు తరివేసేవు? పరిశ్రమలో అసలు ఆ పరిశ్రమలు అనే పదం నేను నోటంటే ఎందుకు రావట్లేదు? పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి అన్నావు కదా వైజాగ్లో సంవత్సరంన్నర క్రితం అనుకుంటా. అది కూడా మన పేటీఎం కుక్కనే తీసుకొస్తే అక్కడ కూడా పెట్టుబడిదారుల కన్నా అని చెప్పేసి. తీరా చూస్తే లాస్ట్లో బో పూట భోజనం కూడా కొట్టుకున్నారు వాళ్ళు. మధ్యాహ్నం భోజనం ఒక గంట లేట్గా పెట్టారని చెప్పి సూపర్ సిత కొట్టేసుకున్నారు అక్కడ. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి ఏమైపోయిందిరా అంటే తెలియదు. నిన్న మొన్న పిల్లసజ్జలుగా ఉన్నాడు కదా భార్గవరెడ్డి, వాడు ఒక పవర్ ప్రజెంటేషన్ ఒకటి ఇచ్చేసి ఎవరన్నా అడిగితే ఈ వీడియో చూపించండి, లక్ష కోట్లు ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంటాడు, ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు అంటాడు. ఎక్కడరా అంటే అడిగి ఏమాత్రం తిరుగుతున్నావు లేదు. ముప్పై లక్షల ఉద్యోగాలు అంటే మాట్లా పైపైన ఉన్నాయి అనుకుంటున్నాడా? చెప్పుకోవడానికి కూడా సిగ్గుండాలి. మనం చేసింది ఏమన్నా ఉందేంట్రా అంటే ఏమీ కనబడట్లే ఇక్కడ మన భజన తప్పితే.
చెప్పుకో, నేను రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాను, నాకు ఇంకొక పదేళ్ళు అవకాశం ఇవ్వండి. ఇగో ఇది నిర్మాణ దశలో ఉంది. సరే, రాజధాని మూడు రాజధానులు అన్నావు కదా, మూడు రాజధానులు నిర్మాణ దశలో ఉన్నాయి, ఇంకా పూర్తి చేయాల్సింది చాలా ఉంది. ప్రభుత్వాలు మారితే పూర్తి చేయవు, నేనుంటేనే పూర్తి చేయగలను. దీనివల్ల ప్రజలకు మేలు జరుగుతుంది, రాష్ట్రానికి మేలు జరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది అని చెప్పి చెప్పు. అది చెప్పడు. లేదంటే పోలవరం చివరి ఆఖరి దశకు ఉంది, ఆల్రెడీ కట్టేసాను మొత్తం, చంద్రబాబు నాయుడు గారు డెబ్బై శాతం కట్టేయన్నారు కదా, మిగిలిన ఇరవై ఎనిమిది శాతం నేను కట్టేసాను, లేదంటే ముప్పై శాతం నేను కట్టేసాను, లేదంటే ఇంకొక సంవత్సరం ఇంకో రెండు సంవత్సరాల్లో నేనుంటే పూర్తి అయిపోద్దాను. దాని గురించి మాట్లాడు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడు, సిపిఎస్ రద్దు గురించి మాట్లాడు, మద్యపాన నిషేధం గురించి మాట్లాడు. ఇవన్నీ నువ్వు చేస్తానని చేయనీయే కదా, అవును కదా. మరి నీకు ఏం చూసి మళ్ళీ నీకు గెలిపించాలి? నీకు కన్నాలేసి బతకాలి కదా. ఇంకా నా పప్పు బెల్లాలా పనిచేసి మన నాయకులకి దోచిపెట్టేసి మన ఎదవలకి ఎవరైతే పేటీఎం కుక్కలు ఉన్నారో వాళ్ళకు ముష్టి ఆడేస్తే మనకు పది మంది భజన చేస్తున్నారు కదా అనుకుంటే అది నీ భ్రమ. ఆ భ్రమంలో బతక మాకు, రియాలిటీలోకి రా. నీ సినిమా అయిపోయింది, అది నీకు అర్థం కావట్లా. నువ్వు మళ్ళీ వచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు, ఇక్కడితో నీ చాప్టర్ క్లోజ్ అన్న. ఈ ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయంగా ఇంకెప్పుడు కనబడ్డు. రాజకీయంగా నువ్వు రాజకీయాల్లోకి రాను కూడా రావు. ఇంకా ఈసారి ఓడిపోతే అస్సమే. గతంలో మేము చూసాం, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉదుదు వచ్చినా తిత్లీ వచ్చినా నీ యాసాలు మేము చూసాం కదా. అప్పుడు మనం ఏం చేసాం, తిత్లీ సమయంలో అనుకుంటా ఏఎంబి మాల్లో అవెంజర్ సినిమాకి వెళ్ళావు. ప్రజల మీద నీకు అంత ప్రేమ, నువ్వు అధికారంలో లేకపోతే ప్రజలను పట్టే పట్టించుకోవన్నా. ఒకవేళ ప్రజలు ఎవరైనా సరే నీ దగ్గరికి వచ్చి నాకు ఈ సమస్య ఉందని చెప్పేసి అంటే రెండేళ్లలోనో మూడేళ్లలోనో మన ప్రభుత్వం వస్తుందమ్మా అప్పుడు చేద్దాం అంటారు తప్పితే జోబులోంచి తీసి పది రూపాయలు ఇచ్చిన పాపాన్ని ఎక్కడైనా పోయావు నువ్వు? ఎక్కడైనా సరే ఒక వెయ్యి రూపాయలు కానీ ఐదు వందలు కానీ అడిగినోడికి సాయంగా తక్షణ సాయంగా ఇది ఒక ఐదు వందల రూపాయలు పెట్టుకోమ్మా, ఒక వెయ్యి రూపాయలు పెట్టుకో, లేదంటే ఒక ఐదు వేల రూపాయలు పెట్టుకొని ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కడికి సాయం చేసావా? చేయలే. అలాంటిది నువ్వు ఓడిపోతే అసలు కనే కనిపించు నువ్వు. నువ్వు గెలిచేది పక్కన, మరో పదేళ్ళు పక్కన. ఈ ఎన్నికల్లో నువ్వు గెలిస్తే గొప్ప, గెలిచే అవకాశం కూడా లేదు నీకు. ఎందుకంటే ప్రజలు కూడా నేను నమ్మే పరిస్థితులు లేరు. అలాగే అంటారా, ఇంత బాగా ఎట్టాడు మేము చూసాం, ఎరగదీసేస్తాను పొడి చేస్తానని చెప్పి చేసింది లేదు, సచ్చింది లేదు, రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసాడు అని చెప్పేసాను. ఇంకా నువ్వు ఎన్ని సభలు ఎత్తేసుకొని ఎన్ని ప్రగల్భాలు పలి పలికినా నేను అది ఎంతో చేశానని చెప్పుకున్నా గ్రౌండ్ లెవెల్లో అది కనబడట్లేదన్నా. నీ సోషల్ మీడియా భజన పరంగా ఓకే, కానీ నువ్వు చెప్పింది గ్రౌండ్ లెవెల్లో కనబడట్లా. జనానికి ఒక క్లారిటీ ఉంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మన బతుకులు పూర్తిగా నాశనం అయిపోతాయి, సామాన్యుడు బతకలేడన్నా నీ దెబ్బకి. సామాన్యుడు ఎవడో నీ దెబ్బకి బతకలేడు. అంతలా కొట్టావు అందరినీ కూడా. ఇంకా పైగా అదొక నీ కాన్ఫిడెన్స్ అంటే దానికి మాత్రం మెచ్చుకోవచ్చు. వచ్చేస్తాం అంతే, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, ఏం కాదు. ఒక్క ప్రణాళిక ఉండదు, ఒక పద్ధతి ఉండదు, ఇచ్చిన మాట నెరవేర్చుకునే తత్వం ఉండదు, కొన్ని ఇచ్చింది చేసేయరా అనుకుని చెప్పుకోవడానికి ఉండదు. అన్నావు కదా మద్యపాన నిషేధం నేను చేసేస్తానయ్యా, చేసిన తర్వాత ఓట్లు అడుగుతా, తపల వారీగా దశల వారీగా కేవలం మద్యం అనేది ఫైవ్ స్టార్ హోటల్కే పరిమితం చేస్తానని చెప్పేసి అని ఇవాళ స్వయంగా నువ్వే మద్యం అమ్ముతున్నావంటే, అంటే ప్రభుత్వమే మద్యం అమ్ముతుందంటే దానికి మించిన దిగజారుడుదనం ఇంకొకటి ఉండదు. అవునా? పైగా దానికి సపరేట్గా మళ్ళీ బార్డర్లో చెకింగ్లు, ఎక్కడ లేని పోలీస్ వ్యవస్థ మొత్తం అక్కడే వాడుతున్నావు. నిజంగా ఏ రాష్ట్రంలోనూ కూడా ఉండదన్న. ఒకవేళ నిజంగా మీ కుక్కలు చెప్పినట్టు, మీ పేటీఎం కుక్కలు చెప్పినట్టు ఆంధ్రాలో దొరికేది బ్రాండెడ్ మద్యమే అయితే కనుక ఎందుకు బార్డర్లో తనిఖీల పేరుతో పక్క రాష్ట్రం మద్యం ఇక్కడ తీసుకురాకూడదు అని చెప్పేసి తనిఖీలు చేయించాలి? ఎందుకు చేయించుకోవాలి? ఎక్కడన్నా ఉందా అసలు? అక్కడ బ్రాండెడ్ కాబట్టి, ఇది కల్తీ కాబట్టి, ఇది కల్తీ అనే కదా పక్క రాష్ట్రం నుంచి తెచ్చుకుంటున్నాడు ఎవడైనా సరే, అంతే కదా. ఇప్పుడు నువ్వు నిజంగా బ్రాండెడ్ అమ్మితే ఎవరు తెచ్చుకుంటాడు? ఎక్కడైనా మందిరా, అక్కడైనా మందిరా, అక్కడి నుంచి ఎందుకు తెచ్చుకోవాలి, ఇక్కడే కొనుక్కుంటాం కదా అనుకుంటాడు. ఇక నువ్వు కల్తీ మద్యం అమ్మిచ్చేయాలి, మీరు సత్య సావాన్ని కానీ నేను అమ్మిన కల్తీ మద్యం మాత్రమే మీరు తాగాలని చెప్పేసి అని బార్డర్లో చెక్కింగు, పోలీసు వ్యవస్థ, అబ్బే అలాంటి పరిపాలన చూసావన్న నీ దాంట్లో. అంటే ఓన్లీ మద్యం ఒకటే కదా అని చెప్పేసి అనుకోకుండా చెప్తున్నా ఉదాహరణ అంటే జగన్మోహన్ రెడ్డి దోపిడీకి ఇది ఒక నిదర్శనం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి తన చెంచగాళ్ళ చేత కల్తీ మద్యాన్ని అమ్మిస్తూ ఎవడో కూడా ఆంధ్రప్రదేశ్లో బతుకుడు ఎవడో కూడా బ్రాండెడ్ మద్యం అనేది ముట్టుకోకూడదు, వాడు ముట్టితే ఎక్కువ, వాడు ముట్టుకుంటే ఎక్కువ కాలం బతికేస్తాడు, తాగితే ఇదే తాగాలి, మనకు ఆదాయానికి ఆదాయం, అది పోతే పోయేలే ఎదవా ఉంటే ఉన్నాడు పోతే పోయాడు అనే ఆలోచన విధానం అన్నమాట కదా జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇంతకు మించిన దిగజారు అనే ప్రతిసారి కూడా అలాగే దిగజారిపోతూ ఉంటావు అన్నమాట. ఆశలు పెట్టుకోకు, పదేళ్ళు ఐదేళ్ళు నేనే మళ్ళీ వస్తాను అనేది. ఇక్కడితో నీ సినిమా క్లోజు, అది బాగా గుర్తుపెట్టుకో.